కానీ ఇప్పుడు ఆ ప్రేమ లోపించింది. ఇప్పుడు ప్రార్థన అంటే ఏయ్ వెళ్దాం లేరా, వెళ్దాం వెళ్దామా, ఆగు, నాకు పని లేదనుకున్నావా ఏంటి? ఇది ముఖ్యమా, దేవుని సన్నిధి ముఖ్యమా? ఆదివారం పనులు పెట్టుకోవద్దని పాస్టర్ గారు చెప్పినా కూడా ఆమేన్, నువ్వు క్రైస్తవునివై ఉండి, ఓ క్రైస్తవురాలవై ఉండి ఆదివారం నువ్వు పనిని పెట్టుకున్నావంటే నువ్వు దేవుణ్ణి ఎంత నిర్లక్ష్యపరుస్తున్నావు అనేది నీ జీవిత ఆ క్రియలను బట్టి అర్థమవుతుంది. ప్రియమైన దేవుని పిల్లరా, ఆత్మ నీతో సూటిగా మాట్లాడింది దేవుని సేవకుని ద్వారా. విశ్రాంతి దినము దేవుంది, ఆదివారం దేవుంది. నువ్వు మిగతా రోజులంతా పనులు చేసుకో, ఆదివారం ఏ పని కూడా పెట్టుకోవద్దు.